Good morning friends, big breaking న్యూస్కి స్వాగతం. మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం, అదేవిధంగా ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే తర్వాత ఒకటి బెల్ అనే గంట కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ అన్ని మీకు వీడియోస్ అనేది అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన వీడియో దాదాపు థౌసండ్ ప్లస్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీడియో షేర్ చేయడం వలన ఇన్ఫర్మేషన్ అనేది ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజానికానికి కానీ పెన్షనర్లకు కానీ ఉద్యోగులకు కానీ వీడియో అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. మనం ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే కొన్ని పథకాల గురించి, అదేవిధంగా దీనికి సంబంధించిన డిఏఐఆర్ విషయాల గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నిద్దాము. అయితే ఇందులో మనకి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇంట్లో ఒక విషయం, అదేవిధంగా సెకండ్ వన్ చూసుకునే తెలంగాణలో ఆసరా పెన్షన్స్ ఏదైతే ఆసరా పెన్షన్, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే రైతు భరోసా కింద ఏదైతే అమౌంట్ ఉందో అది, అదేవిధంగా మనకు రేషన్ కార్డు సంబంధించింది కొత్త రేషన్ కార్డ్స్, అదేవిధంగా నాలుగు పథకాలు చూసుకున్నట్లయితే మహాలక్ష్మి, ఇలా చూసుకున్నట్లయితే ఒక నాలుగు పథకాల గురించి మీకు ఐదు పథకాల గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే పెన్షనర్లకు ఉద్యోగులకు డిఏఐఆర్ గ్రాడ్యుయేట్పై కేంద్రం సంచలన నిర్ణయం. ఎవరైతే ప్రభుత్వ పెన్షనర్స్ అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. అయితే డిఎన్ఎస్ అలవెన్స్ అనేది దాదాపు చాలామందికి అయితే పడడం జరిగింది. ఎవరైతే పడలేదో వాళ్ళందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయడం తెలియజేయడం జరిగింది. సార్ మరి డిఏఐఆర్ అనేది మాకైతే ఏ విధంగానైతే పడడం లేదు, వీటిపై కూడా ఒక వీడియో అయితే చేయండి, అదేవిధంగా మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా మాకైతే ఒక సమాచారం అందించాలని కూడా కామెంట్ రూపంలో మన సబ్స్క్రైబర్లు కానీ కొత్త వారు కానీ తెలియజేయడం జరిగింది. అయితే గ్రాడ్యుయేట్పై కూడా ప్రభుత్వం అయితే ఈ మధ్యనే ఒక కొత్త అయితే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. గ్రాట్యుటిపై కూడా వారి యొక్క రిటైర్మెంట్కి సంబంధించి ఏదైతే ఉన్నారో మనకు ఉద్యోగస్తులు కానీ పెన్షనర్లు కానీ వారికి సంబంధించి రిటైర్మెంట్ అనేది అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెరిగిన తర్వాత దాదాపు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఈ యొక్క సంవత్సరంలో దాదాపు ఒక వన్ ఇయర్లో ఈ రిటైర్మెంట్ అయిన తర్వాత వారి గ్రాడ్యుయేటీని పెంచడానికి అవకాశం అయితే కల్పించబడుతుంది. అదేవిధంగా మధ్యంతర భృతి ఐఆర్కి సంబంధించి దాదాపు ఐదు వేల కోట్ల బడ్జెట్ని అయితే వారి యొక్క ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. త్వరలోనే వీటిపై కూడా బడ్జెట్ అనేది వారి వారి ఖాతాలో జమ చేయనున్నారు. వీటన్నిటి కూడా ప్రభుత్వం అయితే త్వరలో నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇటు తెలంగాణలో చూసుకున్నైతే ఇందిరమ్మ సంబంధించి దాదాపు L one, L two, L three category కింద మూడు కేటగిరీల కింద దాదాపు ఎల్ వన్ కింద ఏదైతే మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లేని డిస్ట్రిక్ట్స్ కానీ అదేవిధంగా మండలాలు కానీ ఏదైతే ఉన్నాయో వాటిలో మొదటగా ఈ యొక్క ఎల్ వన్ కింద మనకు ఖాళీ ప్లేస్ ఉన్న వారికి దాదాపు ఐదు లక్షల రూపాయలను అమౌంట్ ఇచ్చి వారికి ఇండ్లు కట్టుకునే సదుపాయం కల్పించబడుతుంది. అదేవిధంగా ఎల్ టూ కేటగిరీ కింద దాదాపు అయితే ఎల్ వన్ కేటగిరీ పూర్తిగా కొనసాగుతుంది. ఎల్ టూ కేటగిరీ మరికొద్ది రోజులను పూర్తిగా కొనసాగించడానికి అవకాశం ఉంది. ఈ ఎల్ టూ కేటగిరీ కింద దాదాపు అయితే ఎవరికైతే ప్లేస్ కానీ అదేవిధంగా సొంత ఇల్లు కానీ ఎటువంటి లేని వారికి దీనికి వర్తిస్తుంది. కాబట్టి వీటి ఇన్ఫర్మేషన్ చాలామంది తెలిసి ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ పెన్షన్ సంబంధించి ఫిబ్రవరి నెల దాదాపు అందరికీ కూడా పడడం జరిగింది. మార్చి నెల అనేది దాదాపు మార్చి ఫస్ట్ ఒకటో తారీఖు నైట్ పన్నెండు గంటలకు ఈ యొక్క పెన్షన్ అనేది పడతాయని సీఎం గారు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక రైతు భరోసా కింద దాదాపు మూడు ఎకరాల వరకు అయితే అందరూ కూడా పడడం జరిగింది. రేషన్ కార్డు సంబంధించి మనకి ఏటీఎం కార్డు ఏ విధంగానైతే ఉంటుందో ఆ ఏటీఎం కార్డు మాదిరిగానే కొత్త రేషన్ కార్డులను మనకు త్వరలోనే ఇంకా మరో వన్ వీక్లో ఈ కొత్త రేషన్ కార్డులను అయితే అందించడానికి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేయడం జరుగుతుంది. మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలను మార్చి ఎనిమిదవ తారీఖు నుంచి ఈ యొక్క కొత్త మహిళా పథకం కొత్త పథకం అయితే ప్రారంభించింది. దీనికి సంబంధించి కూడా విధి విధానాలు తీసుకున్న తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వారిని ఎలిజిబుల్ గుర్తించిన తర్వాతనే దాదాపు వారికి రెండు వేల ఐదు వందల రూపాయలను వారికి అందించడానికి ప్రభుత్వం అయితే కొత్త ప్రణాళిక అయితే చూడడం పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కూడా వీటికి అర్హతలు ఏంటి, వాటికి అయితే సంబంధించిన పూర్తి వివరాలు అయితే త్వరలోనే రానున్నాయి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.